బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ కుమార్ గారి కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తుకే. బిజెపి బిజెపి కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, భారత్ మాతా కీ. గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని తిరిగి మూడోసారి ఆశీర్వదించాలని కోరుతూ husnabad పట్టణంలోని ఏడో వార్డులో గౌరవ చిట్టిగోపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు కొత్తపల్లి అశోక్ గారు, అలాగే నగర ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గారు, సంతోష్ గారు కూడా పాల్గొనడం జరిగింది. నగరంలోని ప్రతి వీధిలో ప్రతి ఇంటిని కూడా నగర పార్టీ పక్షాన అందరం కార్యకర్తలం కూడా కలిసికట్టుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటిని తట్టినప్పుడు తప్పనిసరిగా మోడీ గారికి మాకు కరోనాలో ఫ్రీ ఇంజక్షన్లు ఇచ్చారు, ఉచిత రైస్ వస్తూ ఉన్నాయి, అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు రావడం జరుగుతూ ఉంది. ఈ సంక్షేమ పథకాల ఆధారంగా తప్పకుండా మోడీ గారిని మేము తప్పకుండా ఆశీర్వదిస్తాం. అలాగే కరీంనగర్ పార్లమెంటు నుంచి గౌరవ పార్లమెంటు సభ్యులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారిని కూడా తప్పకుండా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తామని చెప్పి ప్రతి గడప నుండి సమాధానం రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా తప్పకుండా ఇవి దేశ దేశ ప్రజలకు సంబంధించి, దేశ భద్రతకు సంబంధించి, దేశం యొక్క అభివృద్ధికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కమలం పువ్వు గుర్తు ఓటేసి మోడీ గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
अब सारा देश में, पूरा भारत देश में मोदी का लहर चल रहा है। मोदी जी का नारा है, फिर एक बार मोदी सरकार, अब की बार चार सौ पार, और सबका साथ, सबका विश्वास विश्वास सबका प्रयास, सबका सब सब मिल के काम करना है, ऐसा मोदी जी ने काम कर रहे हैं। इस बार हम संजय साहब को फिर एक बार जिताते तो उन्होंने केंद्र में मंत्री बन जाता। మనకు మంత్రి అయ్యేటువంటి అవకాశము మన సంజయ్ గారికి వస్తుంది, ఇది రెండవసారి గెలిస్తే.
अच्छी बात।
ఇంకొక నినాదం ఏమిచ్చారు అంటే, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఒక నినాదం ఇచ్చారు. ఇంతకంటే ముందు ఒక నేత ఏం నినాదం ఇచ్చాడు?
सार कार सोलह सीट। अब बीजेपी का नारा है सारा सत्रह हमारा है, सारा को सारा सत्रह सीट हम जीताना है, जीतना है। ये नारा अपन लेकर पूरा जनता की विश्वास रखना चाहिए. మనందరి విశ్వాసంతో పదిహేడు సీట్లు తెలంగాణలో గెలుచుకోవాలి. అందులో భాగంగా మొదటి స్థానంలో మన మోడీ గారు ఉండాలి, మన సంజయ్ గారు ఉండాలి. ఇక్కడ పదిహేడు సీట్లలో దేశంలో మోడీ గారు ఉండాలి. దానికోసం మనం ఇంటింటి ప్రచారము, ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులందరూ ఇన్ఛార్జి భూమిరెడ్డి గారు, నాయకులు కొత్తపల్లి అశోక్ గారు, శ్రీనివాస్ గారు, లక్ష్మణ్, సంతోష్, ఎల్లయ్య, వెంకటేష్, మహిళా నాయకులు వాళ్ళందరూ కూడా ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నాం. జనం నుంచి చాలా మద్దతు ఉంది, బ్రహ్మాండమైన మద్దతు ఉంది. తప్పకుండా సంజయ్ని మరొక్కసారి గతం కంటే మంచి మెజార్టీతో గెలిపించగలమని మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.